అదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లిలో మరో జలియన్ వాలాబాగ్ జరిగిందనమాట. ఇది ఎలాగంటే ఒకసారి మనం పరిశీలిద్దాము. 1981 ఏప్రిల్ 20న ఇది జరిగిందనమాట. ఇది ఏంటి ఇంద్రవెల్లిలో, ఇది ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లిలో ఆదివాసీల చట్టబద్ధమైన హక్కుల కోసం గిరిజన రైతు కూలీ సంఘం పేరిట ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లిలో భారీ బహిరంగ సభ జరిగిందనమాట. పోలీసులు అనుమతి ఇవ్వకపోవడంతో సభ ఏర్పాటు చేయడంతో ఉద్యమం నుంచి నాలుగు వైపుల నుంచి భారీగా ఆదివాసులు తరలివచ్చారన్నమాట. మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో సభా స్థలాన్ని ఖాళీ చేయాలని పోలీసులు హెచ్చరికలు జారీ చేశారన్నమాట. అయినా గిరిజన ర్యాలీగా సభా స్థలానికి బయలుదేరారు. ర్యాలీలో ముందున్న ఒక గిరిజన యువతితో పోలీసులు అసభ్యంగా ప్రవర్తించారన్నమాట. దీంతో ఆ ప్రాంతం ఉద్రిక్తతగా మారింది. పరిస్థితి చేయి దాటిపోవడంతో పోలీసులు తూటాల వర్షం కురిపించారన్నమాట. ప్రాణాలు కాపాడే కొందరు ఉద్యమకారులు ఆదివాసులు పరుగులు తీశారన్నమాట. ఈ సంఘటనలో అంటే పోలీసులు ఏం చేశారంటే ఇక్కడ తూటాలు పేల్చారన్నమాట. అంటే ఆదివాసుల మీద తూటాలు పేలించారన్నమాట. 13 మాత్రమే చనిపోయినట్లు, 60 మంది వరకు గాయ ప్రకటించినట్టు ప్రభుత్వం చెప్పింది. కానీ పోలీసుల భయంతో బయటకు రాలేక వైద్యం అందక సుమారు 40 మంది పైగా ఆదివాసీ గిరిజనులు చనిపోయినట్లు పౌరిక హక్కుల సంఘం తన నివేదికలో స్పష్టం చేస్తున్నారు. కాల్పు ఘటన తర్వాత అప్పుడు ముఖ్యమంత్రి అంజయ్య ఇంద్రవెల్లి మండలం పెట్టబోగానం గ్రామాన్ని సందర్శించి బాధితులు ఆదుకుంటామని ఆయన హామీ ఇచ్చారన్నమాట. ఆ హామీ పరిహారం ఇప్పటికీ అందలేదన్నమాట. కేంద్ర మంత్రి హోదాలో వచ్చిన జైరాం రమేష్ ఇంద్రవెల్లి స్తూపాన్ని స్మృతివనంగా తీర్చిదిద్దామని, పర్యాటక కేంద్రంగా ఉంటుందని చెప్పారు. అయినా సరే అది జరగలేదన్నమాట. గిరిజన గ్రామాలు అధికంగా ఉన్న మహబూబ్నగర్, ఖమ్మం, వరంగల్ జిల్లాలో గిరిజనులకు పోడు భూమి పట్టాలు ఇస్తామని ప్రభుత్వం హామీ ఇంతవరకు అందలేదు. ఏజెన్సీ ఏరియా గుర్తించిన ప్రాంతంలో 1/70 చట్టం సంపూర్ణంగా అమలు కావటం లేదు. ఈ చట్టాన్ని కాపాడు సమగ్ర గిరిజన అభివృద్ధి సంస్థ పట్టించుకోవడం లేదు. గిరిజన ప్రాంతాల్లో అక్రమ భూములు క్రయ విక్రయాలు జరుగుతూనే అక్రమ నిర్మాణాలు చేపడుతూనే ఉన్నారు. చాలా జిల్లాల్లో పోడు గ్రామాల్లో అభివృద్ధి అంతంత మాత్రంగా ఉంది. నాడు నిజాం ప్రభుత్వం వ్యతిరేకంగా పోరాడిన గ్రామాలు నేటికి అసౌకర్యంతో సహవాసం చేస్తున్నారన్నమాట. సరైన రహదారులు, తాగునీరు లేక, భూమిపై యాజమాన్యాలు లేక మనుగడ కోసం నిత్యం పోరాడుతూనే ఉన్నారన్నమాట. అంటే రాష్ట్ర ప్రభుత్వాలు ఎంత చేస్తున్నా గతంలో ఎలా ఉన్నాయో ఇప్పటికీ అలాగే ఉన్నాయన్నమాట కొన్ని కొన్ని ప్రాంతాలు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.